టీడీపీ మాజీ ఎంపీ దుంప మేరీ విజయకుమారి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఓ వైపు అనారోగ్యం, మరోవైపు ఆర్థిక సమస్యలతోని ఆమె తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా కదలలేని స్థితిలోని ఆమె ప్రస్తుతం మంచానికే పరిమితమైపోయి ఉన్నారు. ఆమెను అధిష్టానం ఆదుకోవాలని పలుమార్లు టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియా పోస్టులు చేస్తున్నారు. విజయ్ కుమారి తన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి 1999లోని టీడీపీలో చేరారు. భద్రాచలం ఎంపీగా పోటీ చేసి గెలిచారు. మహిళా సాధికారిక కమిటీలోని సభ్యురాలుగా కూడా ఆమె సేవలైతే అందించారు. అయితే ఇప్పుడు ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఆమెను ఎలా అయినా ఆదుకోవాలంటూ అటు కార్యకర్తలు, ఇటు కొంతమంది నేతలు కూడా అధిష్టానానికి తెలుపుతున్నారు. అయితే ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. అయితే ఆమెకి సాయం అందాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.